పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేపట్టారు. ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన బస్సులు ఫిట్నెస్ ను పరిశీలించారు. నేటి నుండి పాఠశాలలు పునః ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులను తీసుకెళ్లే బస్సుల పరిస్థితులను పర్యవేక్షించారు. వాహనాలకు సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రాలు, బస్సుల ఫిట్నెస్, డ్రైవర్ ఫిట్నెస్ సర్టిఫికెట్లతో పాటు బస్సులో ప్రయాణించే విద్యార్థుల సంఖ్య తదితర అంశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా motor vehicle inspector Bheem Naik మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా బస్సులు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యా సంస్థలకు చెందిన ప్రతి బస్సు ఫిట్నెస్ కలిగి ఉండాలని సూచించారు.
పర్మిట్ మరి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని పత్రాలు కలిగి ఉంటే పాఠశాల బస్సులు రోడ్డు మీదకి రావాలి. ఓవర్లోడ్ ఉన్నా కానీ మేము ఆ కేసులు నమోదు చేసాం. ఫిట్నెస్ లేని బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. అవి ఫిట్నెస్ లేని బండ్లను ఖచ్చితంగా సీజ్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. పిల్లలు ఓవర్లోడ్ వేయకూడదు. మరి పేరెంట్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ బస్సులో ఎక్కువ పేరెంట్స్ పిల్లలు ఉంటే కనుక వాళ్ళు కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి ఎక్కువ బస్సులు వేయాలని మేము చెప్తున్నాము. అదేవిధంగా డ్రైవర్ అండ్ కండక్టర్ ఖచ్చితంగా వాళ్ళు యూనిఫామ్లో ఉండాలా అండ్ పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా దింపేటప్పుడు వాళ్ళు జాగ్రత్త వహించాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా పత్రాలు లేని బస్సులు అయితే ఖచ్చితంగా మేము వాటిపైన చర్యలు తీసుకొని వాటిని సీజ్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఈ ప్రతిరోజు ఈ చెకింగ్ అనేది ఉంటుంది. ఈఐపి పైన చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మా డీటీసీ గారు మరి మా ఆర్టీఓ గారి ఆదేశాల మేరకు.